Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. రాజ్యసభకు ఏకగ్రీవంగా రెండోసారి ఎన్నికైన బీసీ ముద్దుబిడ్డ, తీర ప్రాంత వాసి అయిన బీదా మస్తాన్ రావు యాదవ్ కి సన్మాన కార్యక్రమం జరిగింది. నెల్లూరులోని ముత్తుకూరు రోడ్లో ఉన్న రాధా గెస్ట్ హౌస్ నందు బీసీ సంఘాల నాయకులు, యాదవ నాయకులు అందరూ సమావేశం ఏర్పాటు చేసి బీదా మస్తాన్ రావు యాదవ్ను శాలువాలు, పూలమాలలు, పూల బొకేలతో సన్మానించారు. ఈ కార్యక్రమం మన యాదవ సోదరుడు బొమ్మకిషోర్ యాదవ్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో పలు వక్తలు మాట్లాడుతూ మన బీసీ నేత భారతదేశ పెద్దల సభ అయిన రాజ్యసభకు ఎంపిక కావడం హర్షణీయంగా ఉందని తెలిపారు. బీదా మస్తాన్ రావు మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను తెలుసుకొని ఢిల్లీ సభలో లేవనెత్తి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు.
ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేసుకుంటూ ఈరోజు ఒక సోదరుడిగా నన్ను మీరు ఒక ఆత్మీయ సదస్సు ఏర్పాటు చేసి మా బీసీ కులాల నాయకులందరూ కూడా, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి ఈ నూతన సందర్భంగా మన అందరం కూడా ఒకరినొకరు పలకరించుకుంటూ ఎంతో ఆప్యాయంగా బీసీలో ఈ విధంగా ఉంటే ఎంత బాగుంటుందనే విధంగా ఈరోజు ముచ్చటగా ఉండేటువంటి సభను ఏర్పాటు చేసినటువంటి మన బొమ్మి నాగకిషోర్ యాదవ్ గారు, వాళ్ళ తండ్రి గారు అయితే రాధన్న అయితే నేను చెప్పాను, నేను ఎందుకన్నా నాకు ఇవన్నీ కొంచెం దూరంగా ఉంటానో, నేను ఈ సన్మానాలకు వాటికంటే లేదు లేదు నీకోసం కాదు మా కోసం రావాలి 10 మంది అని అన్నాను. నేను నిన్ననే అనుకున్నది ఎంత అంతా కలిపి 30-40 మంది ఉంటాము, ఓన్లీ టీ కాఫీ పెట్టా ఇంకేం పెట్టలేదు, నువ్వు వచ్చి కనపడేసుకో 2 షాలు కప్పుతా అన్నారు. కానీ ఇక్కడికి వస్తే మన అందరు బీసీ నాయకులు కానీ ఎంతోమంది ఆత్మీయ మిత్రులు, పెద్దలు వారందరూ కూడా ఇక్కడికి రావడం, ఈరోజు వారందరూ కూడా వారి యొక్క ఆశీస్సులు ఒక బీసీ బిడ్డగా నాకు అందజేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈనాటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అందరూ కూడా, ఇది ఒక కిషోర్ పైన నెత్తినేసుకున్నా కూడా అందరూ కలిపి చేసినటువంటి కార్యక్రమం ఇది. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీరందరూ రెండోసారి రాజ్యసభకి ఎన్నికైన సందర్భంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన చాలా మంది అన్నారు నన్ను, నీకు ఇంకా 4 సంవత్సరాలు రాజ్యసభ ఉంది, 6 సంవత్సరాలు రాజ్యసభ అయితే 2 సంవత్సరాలు పూర్తయితే నీకు పిచ్చి పెట్టిందా, 4 సంవత్సరాలు టర్మ్ పెట్టుకుని వదిలేసి నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారు నీకు మీ నాయకుడు గతంలో రాజ్యసభ ఇస్తాను ఇప్పుడే చెప్పాడు, బొమ్మి సురేంద్ర చెప్పాడు అక్కడ, మళ్ళీ నమ్ముకొని నువ్వు ఆడకే పోతున్నావు, 4 సంవత్సరాలు పోయినట్టు పో అన్నారు. కానీ ఏమైనా కూడా నమ్మినటువంటి నాయకుడి పరిస్థితుల్లో ఆయన్ని మా తమ్ముడు బీద రవిచంద్ర కూడా లేదన్నా బాబు గారు ముఖ్యంగా నిన్ను ఖచ్చితంగా బిఎంఆర్ మన దగ్గర ఉన్నదా, ఇక్కడ ఉండాల్సిన వాడు ఆడాడో ఉంటే ఎట్టా అతను తీసుకురా అంటే ఏం మారు మాట్లాడకుండా ఒక రోజు హైదరాబాద్లో రాత్రి 12 గంటలకు ఇంట్లో కలిశారు బాబు గారిని, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని. నువ్వేం మనసులో పెట్టుకుని వచ్చి నేను బ్రహ్మాండంగా చూసుకుంటాను, నువ్వు అంటే పార్టీ మారిన పార్టీ అయితే మారను, రాజీనామా చేసేస్తానని చెప్పాను. ఏంటంటే రాజీనామా చేస్తే గౌరవం ఉంటుంది, లేకపోతే మేము ఇచ్చిన పదవిని ఎండ పెట్టుకుని ఆయన ఆ పార్టీకి పోయడానికి ఒక మచ్చ రాకూడదనే ఉద్దేశంతో మన బీసీలకు కూడా అగౌరవం ఉండకూడదని చెప్పి వీళ్ళు పార్టీలు మారేవాళ్ళు అని చెప్పి రాజీనామా చేశాను. చేసిన తర్వాత 3 నెలలు చాలా మంది రకరకాల అనుమానాలు, ఇది ఇతనికి రాదు, ఎక్కడ పోయిందా, ఎవరికి వెళ్ళిపోతాయి, ప్రతినిధులుగా ఉంటారు. అటువంటి సభలో తెలుగుదేశానికి ఈరోజు ప్రాతినిధ్యం లేనటువంటి పరిస్థితుల్లో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నుకోబడ్డం. అందులో ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలో ఉంది. ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం ఉండడం. రాజ్యసభలో కూడా నేను ఫ్లోర్ లీడర్, ఎవరు లేరు కదా, ఇది అంటారు చూడు ఒకటే లింగం, కాబట్టి నేను ఈరోజు ఫ్లోర్ లీడర్, నాకు ఎక్కువ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అంటే ప్రతి పార్టీకి ఏదైనా చర్చ జరిగేటప్పుడు అవకాశం ఇస్తారు ఖచ్చితంగా. ఇలా 10 మంది ఉన్న పార్టీ అనుకోండి, ఎవరికో 10 మందిలో ఒకటికే అవకాశం. ఇప్పుడు 10సారి పార్టీకి అవకాశం ఇచ్చినప్పుడు బిఎంఆర్కి అవకాశం. కాబట్టి మన సమస్యలు, బీసీ సమస్యలు కానీ రాష్ట్ర సమస్యలు కానీ ఏదైనా సమస్యల గురించి మాట్లాడడానికి ఒక మంచి అనుకోకుండా ప్లాట్ఫారం ఇప్పుడు దొరికింది. మనం కూడా 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినటువంటి సందర్భంగా చర్చ జరిగింది పార్లమెంట్లో, ఉభయ పార్లమెంట్లో. కరెక్ట్గా అదే రోజు నేను ప్రమాణ స్వీకారం రెండోసారి చేయడం నాకు అవకాశం వచ్చేసింది. అదే లాస్ట్ రోజు కూడా, లాస్ట్ రోజు చర్చ, నేను అదే రోజు ప్రమాణ స్వీకారం. మన ఓబీసీ సబ్జెక్టే మాట్లాడాను, ఇంక వేరేది ఏం మాట్లాడలేదు. 15 నిమిషాలు ఇచ్చారు. కానీ దురదృష్ట కొద్ది ఏంటంటే 15 నిమిషాలు ప్రిపేర్ అంతా రాసుకొని 4-5 రోజులు ఎక్సర్సైజ్ చేసి ఏమేమి సమస్యలు ఉండే ఓబీసీ సమస్యలు. కానీ ఆ రోజు హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు, నేను అర్జెంటుగా బయట ఎక్కడికి వెళ్ళిపోవాలా, నాకు నేను దానికి అంటే వాళ్ళు అందరూ మాట్లాడతారు, బదులు సమాధానం ఇవ్వడానికి ప్రధానమంత్రి గారు కానీ లేకుండా హోమ్ మినిస్టర్ గారు కానీ వస్తారు. అందువల్ల నేను ఏదైనా 3 నిమిషాలు కుదించుకోవాల్సి వచ్చింది. కుదించుకొని చెప్పి చెప్పాల్సిన విషయాలన్నీ కూడా చెప్పడం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీల గురించి మీరు గళమెత్తాలా, మీకు అవకాశం ఇచ్చారని చెప్పి చెప్పిన సందర్భం కూడా మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా ఈ విషయాలు ప్రస్తావించాం. ఓబీసీలు జరిగేటువంటి ఇప్పుడు ఇందాక చాలా మంది ఓబీసీలకి రావాల్సినటువంటి వాటాలో గండి కొట్టి ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే ఒక పేరుతో ఈరోజు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. అంతా ఇంత అన్యాయం కాదు. అసలు 56% ఉండేటువంటి ఓబీసీలకి రిజర్వేషన్లు చాలా తక్కువ. అది రాజకీయంగా అయితే అసలు ఏం లేవు పరిస్థితి చెప్పాలి, రాజకీయంగా ఏం లేవు. ఏదో స్థానిక సంస్థల్లో ఏదో ఉంటే దాంట్లో కూడా సరైనటువంటి ప్రాతినిధ్యం రాజకీయ సంస్థల్లో కూడా లేవు ఈరోజు. వీటన్నిటికీ సంపూర్ణంగా ఈ రిజర్వేషన్లు రావాలంటే కులగణన జరగాలి. ఊరికే ఎవరు పట్టుకోవాలి ఏంటంటే మాది 52% అని 56, కానీ ఇంకా మన బీహార్లో కడితే ఒక్క యాదవ్ కులమే అందరూ 12% అనుకుంటాడు, 18% అని తెలియదు. ఒక 12% మనం ఇప్పుడు దాకా అనుకుంటాం. అంటే ఒక ఉదాహరణకు ఒక కమ్యూనిటీ గురించి చెప్తున్నాను, ఫలానానే కాదు. ఆ విధంగా ప్రతి కమ్యూనిటీలో కూడా వెనకబడ్డ వాళ్ళే ఈ దేశంలో అత్యధిక శాతం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అన్యాయం కూడా వాళ్ళకే జరిగిపోతా ఉంది. కానీ రాబోయే రోజుల్లో రిజర్వేషన్లు ఎట్టున్నా కూడా మనకి అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉంటాయి. ఎందువల్లంటే రాష్ట్ర ఇప్పుడు అన్ని కూడా నియోజకవర్గాలు పునర్విభజన జరుగుతూ ఉంటాయి. పునర్విభజన జరిగేటప్పుడు ఉదాహరణకి ఆంధ్రాలో 170 సీట్లు 220 సీట్లు అవుతాయి. ఈ 225 సీట్లలో మన బీసీలకి ఎవరు కూడా ఇక రాబోయే రోజులు బీసీలని ఎవరు కూడా విస్మరించలేరు. విస్మరిస్తే ఈరోజు వాళ్ళకి అధికారం కూడా పోగొట్టుకునేటువంటి పరిస్థితి. ఇప్పుడు చూశారు, ఏ పార్టీ అయినా కూడా బీసీ నామస్మరణ చేయాల్సినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మంచి అవకాశాలు మన బీసీలో ఉండేటువంటి అర్హులైనటువంటి నాయకులందరూ కూడా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడకుండా పట్టు విడవకుండా, నేను కూడా ఈరోజు ఎమ్మెల్యే అయినా రాజ్యసభకు వచ్చినా కూడా నేను ఓడిపోయిన రోజు నాకెందుకు వచ్చిందని చెప్పి డబ్బులు పోగొట్టుకోవాలని చెప్పి మానేసుకుంటే ఈరోజు ఎంపీ అయి ఉండేవాడు కాదు, గతంలో ఎమ్మెల్యే అయి ఉండేవాడు కాదు. కాబట్టి ఏదైనా ఒకటి టేకప్ చేసినప్పుడు వాళ్ళని డిస్కరేజ్ చేయకుండా తోటి కులాల బీసీ కులాలు కానీ ఆ సామాజిక వర్గాలను ప్రోత్సహించండి. వాడికి ఎంతగా అనవసరం అనేటటువంటి మాట కాకుండా వాళ్ళని వచ్చేదే ముందుకు వచ్చేది మనవాళ్ళు చాలా తక్కువ మంది. ఆ వచ్చిన వాళ్ళని ప్రోత్సహించాల్సినటువంటి నైతిక బాధ్యత మనమే. వాళ్ళని డబ్బులు అడగడం మనల్ని కనీసం 10 మందికి చెప్పి వాళ్ళని నాయకుడికి ఎదగడానికి కావాల్సినటువంటి అవకాశం కలగజేయడం. కాబట్టి దాంట్లో ఎవరు కూడా దాంట్లో ఆక్షేపణ ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో మహిళా అక్క చెల్లెలకి సంవత్సరం బయట వేరే పార్టీలు ఉన్నప్పుడు నేను ఆ బాధ ఎప్పుడు అనుభవిస్తానే ఉన్నాను. ఇది మన ప్లేస్ కాదు, ఎందుకబ్బా ఇక్కడికి ఏదో. కానీ ఆ రోజు పరిస్థితులు ఏంటంటే రాజ్యసభ వాళ్ళు పిలిచి ఇచ్చింది. చాలా మంది నేను వ్యాపారంలో భయపడి ఏదో జరిగిపోతే నష్టం చేస్తానని భయపడి బిఎంఆర్ వెళ్ళిపోయాడా రాజ్యసభ కోసం అంత డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడు. అది వాస్తవం కాదు. ఈరోజు చెప్తాను, నన్ను గౌరవంగానే పిలిచి మన బీసీలకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.